Heavenly joy, పరలోకానందం.
నీ శత్రువుల ఎదుట నిన్ను ఘనపరుస్తాను. దేవునికి స్తోత్రం. ఎవడైతే నీతో శత్రుత్వం పెట్టుకున్నాడో, ఎవడైతే నిన్ను శత్రువుగా చూస్తున్నాడో, ఎవడైతే నువ్వెందుకు పనికిరాని వాడిగా చూస్తున్నాడో, ఎవడైతే నీకు విలువ ఇవ్వట్లేదో వారి ఎదుట మన దేవుడు మనలను ఘనపరిచే సంవత్సరం ఇది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఘనపరచాలంటే ఏం జరగాలండి? ఈ లోకంలో ఘనత పొందుకోవాలంటే ఏం జరగాలి? మనలో ఆశీర్వాదము కనిపించిన కొలది ప్రజలు మనల్ని ఘనపరుస్తారు. దేవునికి స్తోత్రం. మనలో ఎదుగు పొదుగు లేకపోతే ప్రజలు మనల్ని ఘనపరుస్తారా? మనలో మార్పు లేకపోతే ప్రజలు మనల్ని ఘనపరుస్తారా? ఆత్మీయంగా మనల్ని ఎదగకపోతే ప్రజలు మనల్ని ఘనపరుస్తారా? మన బుద్ధి మారకపోతే ప్రజలను మనం ఘనపరుస్తారా? మన వ్యసనాలను విడిచిపెట్టకపోతే ప్రజలు మనలను ఘనపరుస్తారా? మన స్నేహాలు మారకపోతే ప్రజలు మనలను ఘనపరుస్తారా? ఘనత దేవుని యొద్ద నుండి మనకు రావాలంటే ఆయన చేతిలో మనం ఒదిగిపోవాలి. సంపూర్ణ విశ్వాసం ఆయన మీద పెట్టాలి. ఖచ్చితంగా నా దేవుడు తగు వేళలను నన్ను ఆశీర్వదించబోతున్నాడు అనే విశ్వాసం ఉండాలి. దేవునికి స్తోత్రం. ఇక్కడ అంటున్నాడు, తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెను తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకు ఎందుకు అనుగ్రహింపడు? It's a question. ఒక ప్రశ్నతో ఆ వచనాన్ని ముగిస్తున్నాడు. చాలాసార్లు మనం అనుకుంటాం, మనం ఎలాగ ఎదుగుతాంలే, మనం వాళ్ళ రేంజ్కి ఎలాగుంటామే, వాళ్ళ బతుకులు, వాళ్ళ బతుకెంత మన బతుకెంత. చాలామంది అనుకుంటూ ఉంటారు, వాళ్ళెంత మనం ఎంత, మనం అలాగే కుక్కుని పేన్లా బతికి వెళ్ళిపోతించాలి. యేసు ప్రభు నీలోకి వచ్చిన తర్వాత నువ్వు రాజువైన యాజక సమూహంలోకి చేర్చబడ్డావు. దేవునికి స్తోత్రం. ఈ లోకంలో క్రీస్తును వెంబడించిన వాడి కంటే పెద్ద కోటీశ్వరుడు ఇంకొకడు ఎవడు లేడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఒక రకంగా చెప్పాలంటే ఈ లోకంలో సుపింగ్స్ అనేవారు ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలము క్రీస్తును నమ్ముకున్న బిడ్డలు మాత్రమే. దేవునికి స్తోత్రం. ఎందుకంటే వారందరూ సీయోను కొండపైన ఉన్నవారు. దేవునికి మహిమ కలుగునుగాక. కనుక దేవుడు తగ్గించుకోమంటే నువ్వు లోకంలో ఉన్న అందరి దగ్గర దీనత్వము కలిగి ఉండాలి తప్ప నిన్ను నువ్వు నా బతుకింతేలే, ఇంక నా బతుకు మారదులే, నేను ఎందుకు ఇంతేలే, నేను అసలు ఏమీ సాధించలేనులే అనుకోవడానికి వీల్లేదు. దేవునికి స్తోత్రం. ఎందుకనంటే ప్రభు అంటున్నాడు, తన కుమారుణ్ణే నీ కొరకు ఇచ్చేసాడు కదా, మరి సమస్తమును ఎందుకు ఇవ్వడు? దేవునికి మహిమ కలుగునుగాక. కుమారుణ్ణి ఇచ్చేసినప్పుడు నీకు డబ్బు ఇవ్వలేడా? కుమారుణ్ణి ఇచ్చేసినప్పుడు నీకు స్వస్థత ఇవ్వలేడా? కుమారుణ్ణి ఇచ్చేసినప్పుడు నీకు ఆశీర్వాదం ఇవ్వలేడా? కుమారుణ్ణి ఇచ్చేసినప్పుడు నిన్ను ఉన్నతమైన స్థితిలో పెట్టలేడా? పెట్టగలడు. దేవునికి స్తోత్ర.
సొంత కుమారుణ్ణి నీ కొరకు ఆయన ఇచ్చేసిన తర్వాత నీ కొరకు ఏదైనా చేయగలడు. నీ పక్షమున ఎవరినైనా ఎదిరించగలడు. నీ కోసం ఎవరికైనా బుద్ధి చెప్పగలడు. నీ కోసం తల్ల క్రిందులు చేసేస్తాడు భూమిని. దేవునికి మహిమ కలుగునుగాక. నీకు విశ్వాసం ఉంటే నువ్వు ఈ వాగ్దానాన్ని పట్టు. మొట్టమొదటిది అంటున్నాడు, ఏమంటున్నాడు? శత్రువుల ఎదుట భోజనము సిద్ధపరుస్తావు. రెండవది అంటున్నాడు, నూనెతో నా తల అంటి ఉన్నావు. అంటే దాని అర్థం ఏంటి? నూనెతో తలను అంటడం ఏంటి? గమనించండి, ప్రాచీనమైన యూదా ఆచార ప్రకారంగా, ఇశ్రాయేలు ప్రజల యొక్క ఆచార ప్రకారంగా నూనె చాలా ప్రాముఖ్యమైన పాత్రను సంతరించుకుంది ప్రాచీన కాలంలో, మన చిన్నతనంలో కూడా అన్ని దేశాలలో. ఎవరికైనా బాగోకపోతే ఏమంటారు? వెంటనే ఏమంటారు? అరే కొంచెం తలకి నూనె పెట్టుకో అంటారు. అదే ఎవరైనా అభిషేకించాలనుకోండి, ప్రవక్తలు వెళ్ళి నూనె వేసి అభిషేకిస్తారు. ఎవరైనా ఇంటికి వచ్చారనుకోండి, సుగంధ తైలమును తీసి, అంటే మంచి పర్ఫ్యూమ్డ్ ఆయిల్ అంటారు, మంచి వాసన వచ్చే ఆయిల్ తీసి, అత్తరు లాంటి ఆ నూనె తీసి తల మీద రాస్తూ ఉంటారు. పెళ్ళిళ్ళలో ఇదివరకు పన్నీర్ అని జల్లేవారు, మీకు గుర్తుందా? తలల మీద అత్తరు వచ్చేది. పాతకాలంలో యూదా సాంప్రదాయ ప్రకారంగా ఏదైనా శుభకార్యం జరిగినప్పుడు మంచి సుగంధ పరిమళాలిచ్చే నూనెను వారికి రాస్తూ ఉండేవారు. నూనెకున్న ప్రాధాన్యత, ప్రాముఖ్యం ఏంటంటే అది స్వస్థతను, అది అభిషేకమును, అది ఆనందమును, అది పరిశుద్ధాత్మను సూచించేదిగా ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. నూనెతో తల అంటడం అంటే ఏంటి? చూడండి కీర్తనల గ్రంథం 5:7.
నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించున్నావు. కావున దేవుడు నీ దేవుడే చెలికాండ్ర కంటే హెచ్చగునట్లు నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు.
నిన్ను ఆనంద తైలముతో అభిషేకించుచున్నాడు.
అభిషేకించి ఉన్నాడు.
ఈ తైలము, ఈ నూనె దేన్ని సూచిస్తుంది? ఆనందమును సూచిస్తుంది. దేవునికి స్తోత్రం. అభిషేకం ఉన్న చోట ఆనందం ఉంటుంది, ఆనంద తైలం ఉన్న చోట అభిషేకం ఉంటుంది. దేవునికి స్తోత్రం. అందుకే ఆ పాట రాశాను నేను, అభిషేకమానా ఆనందమా, అభిషేకమానా ఆనందమా, బలహీనతలో బలమిచ్చు ఆశ్రయమా, బలహీనతలో బలమిచ్చు ఆశ్రయమా. హల్లెలూయా.
నూనె అనగా ఆనందము, నూనె అనగా అభిషేకము. ఎన్ని సంవత్సరాలు నీ జీవితం దుఃఖంలోనే కొనసాగుతూ ఉన్నదేమో, దేవుని వాక్యమును గట్టిగా పట్టుకో. ఈ రోజుకి, ఈ క్షణానికి, ఈ నిమిషానికి కూడా నీలో దుఃఖము ఉండి ఉండవచ్చు. అయితే నీ విశ్వాసం ఏమై ఉండాలంటే, నీ దేవుడు ఆనంద తైలముతో నిన్ను అభిషేకించబోతున్నాడు. దేవునికి స్తోత్రం. నూనెతో నీ తల అంటి ఉన్నాడు ఇప్పటికే. ఈ దుఃఖము శాశ్వతము కాదు. ఈ సంవత్సరము నీ దుఃఖమును సంతోషముగా మార్చబోతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నమ్మి విశ్వసించు. ఈ నిమిషానికి నీ కనబడుతున్న దుఃఖాన్ని చూడొద్దు, దేవుడిస్తున్న వాగ్దానాన్ని పట్టుకో. కనబడుతున్న వాటిని బట్టి కాదు, కనబడని దేవుని యొక్క వాగ్దాన నెరవేర్పును చూసి నమ్మిన వాడే గొప్పవాడు. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే వాక్యం చెప్తుంది, చూసి నమ్మిన వానికంటే చూడక నమ్మినవాడు ధన్యుడు. ఈ నిమిషానికి ఇక్కడ కూర్చొని మీలో చాలా మందిలో ఏదో రకమైన దుఃఖం ఉండి ఉండొచ్చు. నాకు కట్టడానికి సిద్ధపడతాం, మాకున్నదంతా దాచుకుంటాం, తింటాం, మాకున్నదంతా బ్యాంకుల్లో పెడతాం, మాకున్నదంతా బంగారాలు కొంటాం, మాకున్నదంతా పొలాలు కొంటాం, మాకు మా పిల్లలకి, మా పిల్లల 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 పిల్లలకి, మా ముత్త పిల్లలకి, వారందరికీ కూర్చి పెడతామనే దరిద్రమైన ఆలోచన ఎవరికైతే ఉంటుందో వారు ఈ దీవెన పొందుకోలేరు. ప్రభు అనేకులను దీవించుటకు, అనేకులకు గృహాలు కట్టుటకు, అనేకులకు బట్టలు కొనుటకు, అనేకులకు భోజనం పెట్టుటకు, అనేకుల అప్పులు తీర్చుటకు, అనేకులు సహాయపడుటకు నన్ను ఆశీర్వదించు అని ఎవరైతే కోరుకుంటారో ఈ దీవెన వారి సొంతం. దేవునికి స్తోత్రం. అలాంటి మనస్తత్వం కలిగిన వారిని అందరూ ఈ సంవత్సరం ఈ దీవెన పొందుకుంటారని నేను అనుకోవట్లా. కానీ ఎవరిలో అయితే అనేకులకు నా ఆస్తిలో భాగమిస్తాను, వాక్యం చెప్తుంది తిమోతి పత్రికలో అపొస్తలుడైన పౌలు తిమోతితో చెప్తున్నాడు, తిమోతి ధనవంతులైన వారికి జ్ఞాపకం చేయి, మీరు మీ ఆస్తిలో పాలి వారికి భాగమిచ్చు వారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం. ఇది ఒక ఆజ్ఞ. దేవుని బిడ్డలైన మనము దీవించబడాలని కోరుకోవడం తప్పేమీ కాదు, కానీ దీవించుటకు దీవించబడాలని కోరుకోవడమే ఉన్నతమైనది. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఎవరిలో అయితే అనేకులకు సహాయపడే మనస్సు ఉందో, కొంతమందిలో ఖచ్చితంగా ఉంది, కొంతమందిలో ఔదార్యం ఉంది, కొంతమందిలో ఇచ్చే గుణం ఉంది, కొంతమంది గమనించాను, వారితోనే నేను మాట్లాడుతున్నాను. ఈ సంవత్సరము మీ గిన్నె నిండి పొర్లబోతుంది.
అందరూ కొట్టేసారు కానీ ఈ ఆశీర్వాదం అందరికి కాదు. మీరు అందరూ కొట్టేశారని మీ అందరికి రాదు. చాలా తక్కువ మంది బిడ్డలకు. అంటే సంఘంలో దగ్గర దగ్గర ఏళ్ళు మీద లెక్క పెడితే ముగ్గురు నలుగురు ఈ సంవత్సరం ఇలా దీవించబడుతున్నారు. ఎవరైతే అనేకులకు దీవెనకరంగా ఉన్నారో, పిసింతనం లేకుండా వారి ఆస్తిలో ఎదటి వారికి భాగమిచ్చే స్థితిలో ఉన్నారో, త్యాగపూరితముగా అనేకులను ఆదుకునే స్థితిలో ఆదుకోవాలనే మనస్సు కొంతమందిలో సంఘంలో నేను చూశాను. మాట్లాడుతున్నాడు దేవుడు, ఈ సంవత్సరము మీ గిన్నె నిండి పొరలబోతుంది, ధైర్యంగా ఉండండి. దేవునికి స్తోత్రం. ఎలాగా దేవుడు ఆ దీవెనను ఆశీర్వదిస్తాడు, ఎలాగా ఆ దీవెన ఎలా ఉండబోతుందంటే చూడండి, మలాకి 3:10.
నా మందిరములో ఆహారముండునట్లు
నా మందిరం నా ఆహారం ఉండేటట్లు
10వ భాగం అంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకుని రండి.
మీరు నా మందిరము నిధిలోనికి తీసుకుని రండి.
దీన్ని చేసి మీరు నన్ను శోధించిన యెడల
దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల
నేను ఆకాశపు వాకిండ్లు విప్పి
నేను ఆకాశ వాకిళ్ళు విప్పి
పట్టజాలనంత విస్తారముగా
పట్టజాలనంత విస్తారముగా
దీవెనలు కుమ్మరించెదనని
దీవెనను కుమ్మరించెదనని
సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
ఆమె గిన్నె నిండి పొరలడం అంటే ఎప్పుడు పొర్లుతుంది? ఎప్పుడు పొర్లుతుంది చెప్పండి? గిన్నెలో పట్టాల్సిన దానికంటే పట్టజాలనంత దాని మీద పడినప్పుడు ఏమవుద్ది? అంతేనా? దాని కెపాసిటీ 1 లీటర్ వాటర్ బాటిల్. నువ్వు 2 లీటర్స్ వాటర్ బాటిల్ వాటర్ పోస్తే ఏమవుతుంది? 1 లీటర్ అందులో ఉంటుంది, మిగతా 1 లీటర్ పైనుంచి ఓవర్ఫ్లో అయిపోతుంది. My cup overflows అంటున్నాడు ఇంగ్లీష్లో. అంటే దాని కెపాసిటీకి అంతే, అందులో ఎక్కువ పడినప్పుడు ఏమైపోద్ది? ఈ ఆశీర్వాదం ఎవరికంట? గిన్నె నిండి పొంగి పొర్లే స్థితి. ఈ ఆశీర్వాదం ఎలా ఉంటుంది అని అంటే నువ్వు పట్టుకోలేవు, నీ చేతులకి అందదు. నువ్వు దాచుకున్నావన్నా దాచలేవు, నువ్వు దాన్ని ఒక చోట పెడదామన్నా పెట్టలేవు. అంత దీవెన ప్రభు ఇవ్వబోతున్నాడు. ఎవరికంట? మీకు తెలుసు, మనం దశంభాగాలు అడగం, మనం కానుకలు పట్టం. అయినప్పటికీ సంఘంలో కొంతలు అందరూ పడతారు, నేనెందుకు పట్టనంటే బలవంతంగా మీ దగ్గర లాక్కునే స్వభావం నాకు లేదు. దేవునికి స్తోత్రం. పాత నిబంధనలో దశంభాగం అంటే కొత్త నిబంధనలు అంటున్నాడు, మీరు దీవించబడిన కొలది మీరు హృదయంలో నిశ్చయించుకున్న దాన్ని ఎలా ఏమంటున్నాడు? ధారాళంగా ఏమంటున్నాడు అంటే 10% కాదు, ధారాళముగా నీ మనస్సారా నా దేవునికి నేను ఎంత ఇవ్వాలనుకుంటున్నాను, ఎంత ఇస్తే సరిపోద్ది అన్నట్టుగా ఇవ్వగలిగితే దాన్ని దశంభాగం అంటారు. అయితే కొంతమంది బిడ్డలు దశంభాగం ఇస్తారు, దాన్ని నేను తృణీకరించను. ఎందుకనంటే దశంభాగం అంటే 10% దశంభాగమే ఇవ్వలేనోడు ధారాళంగా ఇవ్వగలడా? ఇవ్వగలడా? అవుతుందా?
దశమ భాగం తప్ప రాంగ్గా కొత్త నిబంధన ప్రకారం ఇవ్వచ్చు ఇవ్వకూడదని పక్కన పెడితే వారి కోసం దేవుడు మాట్లాడుతున్నాడు. ఇక్కడ అంటున్నాడు, మీరు ధైర్యంగా ఉన్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు చూడండి, నా మందిరంలో ఆహారం ఉండునట్లు 10వ భాగమంతయు మీరు నా మందిరంలో తీసుకురండి, దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశ వాకిండ్లు విప్పి పట్టజాలనంత.
దీన్ని చేసి మీరు నన్ను శోధించిన నేను ఆకాశపు వాకిళ్ళు విప్పి పట్టజాలనంత విస్తారముగా.
దేన్ని చేసేవారికంట ఈ ఓవర్ఫ్లోయింగ్ బ్లెస్సింగ్? దేన్ని చేసేవారికి? దేన్ని చేసేవారికి? తమ ఆహారంలో తమ ఆస్తిలో 10వ భాగము అంటే కొత్త నిబంధన ప్రకారంగా కృతజ్ఞతా భాగము, కృతజ్ఞత అర్పణ, ధారాళమైన అర్పణ. ఎవరైతే దాచుకోకుండా పిసినారితనం లేకుండా, మనం ఇవ్వకపోతే ఏమనుకుంటారు అని ఇవ్వకుండా, దేవుని కోసం నా ప్రాణం ఇచ్చినా సరిపోదు, నాకున్నదంతా ఇవ్వలేనా అని ఆ పేద విధవరాలు తనకున్న జీవనమంతా వేసినట్లుగా ఎవరైతే ఆ విత్తాలలో నుంచి కొంత తీసుకొచ్చి ఇక్కడ విత్తుతున్నారో ఈ పొలములో, దేవుడు చెప్తున్నాడు, మీరు ఈ పొలములో విత్తుతున్నది, దేవునికి స్తోత్ర, ధారాళముగా కోయబోతున్నారు. దేవునికి స్తోత్ర, ధారాళముగా కోయబోతున్నారు. ఈ సంవత్సరం మీరు ఎంతవరకు త్యాగపూరితంగా చేసిన ప్రతి సమర్పణ, ప్రతి త్యాగము, ప్రతి నెల మీరు నమ్మకంగా ఇస్తున్న దశమ భాగముల కొరకై మీ దేవుడు మిమ్ములను కనికరించి పట్టజాలనంత విస్తారమైన దీవెనలు కుమ్మరించు సంవత్సరం ఈ సంవత్సరం. దేవునికి స్తోత్ర. సంఘములో కొందరు మనం చూస్తుండగానే అలా ఎదగబోతున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. మళ్ళీ చెప్తున్నాను, ఎవరు వారు అని అంటే నమ్మకముగా కృతజ్ఞతగా దేవునికి ఇస్తున్న వారు ఆ ఒక్కరు మన కళ్ళ ముందు అలా లేకపోతున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. పట్టజాలనంత విస్తారమైన ఆశీర్వాదం వారి తలల పైన దేవుడు కుమ్మరిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. కారణం ఆయన ఇస్తున్న వాగ్దానం అది, నీ గిన్నె నిండి నిలుచున్నది. మన దేవుడు ఎలాంటి దేవుడు అని అంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 20వ వచనం.
మనలో కార్యసాధకమైన తన శక్తి
మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించిన వాటన్నిటికంటేను అత్యధికముగా చేయగల శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదా కాలము మహిమ కలుగును గాక.
మనము అడుగు వాటి అన్నిటికంటేనో ఊహించిన వాటి అన్నిటికంటేనో అత్యధికముగా చేయు శక్తి గల దేవునికి శక్తి క్రీస్తు యేసు మూలముగా తరతరములు.
ఆమేన్. అంటే మీరు ఆశించిన దానికంటే అత్యధికముగా ఈ సంవత్సరము దేవుడు మీ పక్షమును నిలబడబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అత్యధికముగా నిలబడుట వలన ఈ సంఘములో తరతరముల వరకు మిమ్మును గురించి, మీ ఆశీర్వాదము గురించి మాట్లాడుకుని దేవుణ్ణి మహిమ పరచబోతున్నారు. దేవునికి స్తోత్ర.
కాబట్టి మూడు వాగ్దానాలు ఒక వచనంలో. మొట్టమొదటి నీ శత్రువుల ఎదుట, రెండవది నూనెతో నీ తల, మూడవది నీ గిన్నె నిండి. ఈ ఆశీర్వాదాలు నమ్మకమైన బిడ్డలు పొందుకొనెదరుగాక. అట్టి కృప ప్రభు మీకు అనుగ్రహించును గాక. లేచి నిలబడదాం, ఆఖరి ప్రార్థన.
Heavenly joy, పరలోకానందం.